శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామానికి చెందిన ఓ డిగ్రీ విద్యార్థిని మిస్సింగ్ కేసు వివాదాస్పదంగా మారింది. తమ అమ్మాయి తప్పిపోయి నెల రోజులు పైగా అవుతున్నా ఏఎస్పేట పోలీసులు స్పందించకపోవడంతో నేడు బాధితులు, వారి బంధువులు, రాజవోలు గ్రామస్తులు ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామానికి చెందిన ఓ డిగ్రీ విద్యార్థిని మిస్సింగ్ కేసు వివాదాస్పదంగా మారింది. తమ అమ్మాయి తప్పిపోయి నెల రోజుల పైగా అవుతున్నా ఏఎస్పేట పోలీసులు స్పందించకపోవడంతో నేడు బాధితులు, వారి బంధువులు, రాజవోలు గ్రామస్తులు ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. తమ బిడ్డ ఆచూకీపై ఏఎస్పేట పోలీసులు సరిగా స్పందించకపోవడంతో తమ అమ్మాయి ఆచూకీ కనుగొనాలని డీఎస్పీకి విజ్ఞప్తి చేసేందుకు వచ్చారు. సమయానికి డీఎస్పీ లేకపోవడంతో వారు అక్కడే ఆందోళన చేసేందుకు సిద్ధమయ్యారు. విషయం తెలుసుకున్న ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐ జిలానీలు వెంటనే డీఎస్పీ కార్యాలయం వద్దకు వచ్చి వీరితో మాట్లాడి విషయం తెలుసుకున్నారు. నెల రోజులకు పైగా తమ బిడ్డ ఆచూకీ తెలియక అసలు ఎక్కడ ఉందో, బ్రతికుందో లేదో అనే విషయం కూడా తెలియని పరిస్థితిలో ఉన్నామని, వెంటనే తమ బిడ్డ ఆచూకీ కనుగొని తమకు అప్పగించాలని వారు వేడుకున్నారు. వెంటనే వీరి విజ్ఞప్తికి స్పందించిన సీఐ గంగాధర్ అమ్మాయి ఆచూకీ కనుక్కునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సీఐ గంగాధర్ చెప్పిన తీరుపై తాము సంతృప్తి చెంది తిరిగి తమ గ్రామానికి వెళుతున్నామని, నాలుగు రోజుల తర్వాత తమ బిడ్డ ఆచూకీ తప్పక తెలుస్తుందనే నమ్మకంతో ఉన్నామని తెలుపుతూ అక్కడి నుండి బయలుదేరి ఊరికి వెళ్లిపోయారు.
మీ పండగ రోజు అమ్మాయి ఇంట్లో ఉంటే తీసుకు సగం బద్దుకు వచ్చి తీసుకొని ఎట్టెట్ట చేశాడో ఏమో, ఆ అమ్మాయి ఏమేం మాటలు చెప్పాడో. రోజు కాలేజీ పోయి పోయి పిల్లకాయలు ఒక్క పిల్ల కాదు, మా ఇంట్లో నాలుగు నలుగురు పిల్లలు పోతారు. ఆ నలుగురు పిల్లలు కూడా తెలియకుండా ఎట్ట తీసుకుని వెళ్ళిపోయాడో ఏమో. ఈ రోజుకి మేమేమంటే అన్నం నీళ్ళు లేకుండా నలుగురు ఐదుగురు మా ఇల్లంతా ఇరవై మంది ఉన్నాం కుటుంబం. ఇరవై మందిలో కూడా ఎవరికి తెలియకుండా ఇలా చేశాడు. ఏఎస్పేట వాళ్ళకి మేము అడిగితే ఇటు కాదు అని నెల నుంచి మా పిల్లలు తిరిగిందే తిరుగుతున్నారు. మా మరిది కానీ మా ఆడబిడ్డ కొడుకు కానీ అందరు తిరుగుతుంటే సమాధానం అనేది చెప్పలేదు మాకు. ఈ రోజు అందుకోసం ఇక్కడ ఆత్మకూరుకు వచ్చాము. వచ్చిన తర్వాత ఈ లేవంటే పోలీస్ స్టేషన్ లో ఈయన ఆయన అక్కడి నుంచి వచ్చినా కూడా ఆయన సమాధానం చెప్పలేకపోయినరు. అటువంటి పోలీస్ స్టేషన్లు ఎందుకు పెట్టుకొని ఉండాలి సార్? ఇలాంటి బాధ పట్టేదానికా?
హాస్పిటల్
ఏఎస్పేట అంటే అసలు లెక్కలేదు సార్ మాకు ఏది కూడాను. ఇదే అని కాదు, చిన్న పిల్లకాయలకి బళ్ళు పంపాలన్నా కాలేజీలు పంపాలన్నా మాకు భయం వేస్తా ఉంది. ఇలా చేస్తే ఎలా అని సార్ మాకు? ఏం వాళ్ళు మేము కూడా కూలీ చేసుకొని తినేవాళ్ళం, మేమేం ఉండేవాళ్ళం కాదు. ఉండేవాళ్ళు పళ్ళేమో బాగా అయిపోతాయి, లేని వాళ్ళు పళ్ళేమో ఇలా ఇబ్బంది చేస్తా ఉన్నారు మాకు. ఇప్పుడు వాళ్ళమ్మ కనీసం అన్నం నీళ్ళు లేకుండా నెల రోజులు మంచం మీద కూర్చొని ఉంది సార్. ఆ అబ్బాయి చూస్తే యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయి కూడా ఇంట్లోనే ఉన్నాడు అట్నే. మాకు జరిగే పరిస్థితి ఏంటి సార్ ఆ పిల్ల కోసమా?
వారం రోజుల్లోనే పట్టించి పెట్టాము. ఆరు ఆరు గంటలకల్లా పదకొండు రాత్రి వెళ్ళిపోయింది పదకొండు గంటలకి శివరాత్రి రోజు. పొద్దున్నే ఆరు గంటలకు కేసు పెట్టాం. ఏఎస్పేట మండలం వాళ్ళు పట్టించుకోలేదు. ఎన్ని రోజులు తిరిగినాం, ఒక నెల తిరిగినాం. బట్ మా వాళ్ళు కూడా తిరిగారు, తిరిగి ఎక్కడెక్కడ తిరిగారు, మా వాళ్ళతో కూడా కాలేదు. అందుకోసం డిఎస్పీ ఆఫీస్కి వచ్చాం మేము. వచ్చి ఆయన న్యాయం చేస్తామని చెప్పారు. అందుకని మేము ఇప్పుడు వెళ్తున్నాం ఆయన మీద భారం వేసి. ఏఎస్పేట వాళ్ళకి ఎప్పుడైనా కేసులు వస్తే పట్టించుకోమని మీరు చెప్పాలా? వాళ్ళు లెక్క లేకుండా దర్గా కాడిపోయి కూర్చుంటే కాదు, కుదరదు. మా పనులు ఏమైనా మేము చేసిన పిల్లల కోసం మాకు న్యాయం చేయాల వాళ్ళు. ఎందుకు మాకు ఆ ఏఎస్పేట మండలం వద్దు, మాకు ఆత్మకూరు పెట్టేసేయండి మాకు.
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు జీతాలు తీసుకుంటే సరిపోయిందా?